పండు చూడటానికి బాలసూర్యమండల ఆకారంలో ఎర్రగా ఉంటుంది. సూర్యభగవానుడు ఆరోగ్య ప్రదాత, జ్ఞానదాత. రేగిపండు లేదా రేగిపండ్లను బదరీ ఫలము అని సంస్కృతంలో అంటారు. నరనారాయణులు ఈ బదరీ వృక్షం దగ్గర ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారని, అందుకే అది బదరికాశ్రమం అయ్యిందంటారు. మరి కొందరు నరనారాయణుడు శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి బదరికావనంలో తపస్సు చేస్తున్న సమయంలో దేవతలు వారి తలల మీద బదరీ ఫలాలను కురిపించారని చెబుతారు. అంతటి పవిత్రత రేగుపళ్ళకు మన సాంప్రదాయంలో ఉంది. దక్షిణ భారతదేశంలో సంక్రాంతి నాటికి రేగుపళ్ళు అందుబాటులోకి వస్తాయి. ఎర్రగా సూర్యమండలాకారంలో ఉండే పండ్లు ఇంకా చాలా ఉన్నాయి. భోగి స్నానానికి రేగుపండ్లే వాడతారు. దానికి కారణం ఆ పండులో ఉండే పోషక విలువలే. ఇవన్నీ ఆరోగ్య పరిరక్షణకు ఎంతో అవసరమని ఎప్పటికప్పుడు తెలియచెప్పటమే ఈ పండును భోగి పండుగగా వాడటం వెనుకున్న అంతరార్థం. రేగు పండ్లలో పుష్కలమైన పోషకాలు ఉన్నాయి. విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్స్, ఫైబర్ను పుష్కలంగా కలిగి ఉంటాయి. ఈ పండ్లను తరచుగా ఆహారంలో చేర్చుకోవడం వల్ల శరీరానికి అనేక ఆరోగ్య ప్రయోజనాలు అందుతాయి. రేగు పండ్లు తినటం వల్ల vitamin C, vitamin A, anti ఆక్సిడెంట్లతో కలిసి అందుతాయి. యాంటీ ఆక్సిడెంట్ శరీరంలో క్యాన్సర్ వంటి వ్యాధుల నివారణలో సహాయపడతాయి. అలాగే విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. దీనిలోని పీచు పదార్థం జీర్ణక్రియను సక్రమంగా ఉంచడంలో, మలబద్ధకాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. రేగి పండ్లు పేగు సంబంధిత ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. రక్తంలో చక్కెర స్థాయి నియంత్రణకు రేగి పండ్లు ఉపకరిస్తాయి. మధుమేహం ఉన్నవారు వీటిని తింటే రక్తంలో చక్కెర స్థాయిలు సక్రమంగా ఉంటాయి. ఈ పండ్లలో విటమిన్ డి ఉన్నందున చర్మం కాంతివంతంగా, ఆరోగ్యవంతంగా ఉంటుంది. చర్మం మీద ముడతలు, వృద్ధాప్య లక్షణాలు తగ్గిస్తాయి. విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉండటంతో ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతాయి. రేగి పండ్లలో కాల్షియం, ఐరన్, ఫాస్ఫరస్ వంటి ఖనిజాలు ఉన్నాయి. దీనివల్ల వృద్ధాప్యంలో ఎముకల బలహీనత సమస్యలు తగ్గుతాయి. అలాగే మానసిక శక్తిని పెంచడంలో, ఒత్తిడి తగ్గించడంలో సహాయపడే ఔషధ గుణాలు ఉన్నాయి. రక్తహీనత నివారణకు కూడా రేగుపండ్లు ఉపకరిస్తాయి. ఐరన్ అధికంగా కలిగి ఉండటమే దీనికి కారణం. శరీరంలో రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. రేగుపండ్లను రోజుకొక పిడికెడు తినడం ద్వారా ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చు.